ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
నేను నాగులుప్పలపాడు మండలం చదలవాడ గ్రామం సంతనూతలపాడు నియోజకవర్గం ప్రకాశం జిల్లా నుంచి వచ్చానండి. నా పేరు జె సుజాత. నేను గతంలో మా పార్టీ లేపటం వల్ల, టీడీపీ పార్టీ లేపటం వల్ల నా స్థలాన్ని కోల్పోయాను, నా డబ్బును కోల్పోయాను, నా బంగారాన్ని కోల్పోయాను. కానీ ఈరోజు నేను చంద్రబాబు గారు రిమాండ్లో ఉన్నప్పుడు నేను 4 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయటం. నేను కటిక పేదరాలనండి. నా భర్త కొంచెం ఆరోగ్యం సరిలేక నాకు 10 లక్షల రూపాయలు అప్పు అయింది. 4 లక్షల రూపాయలు కొడుకును బడికి పోయేవాడిని కూడా మానేపిచ్చి 4 లక్షల రూపాయలు అప్పు తీర్చాను. ఇంకా 6 లక్షల రూపాయలు అప్పు ఉందండి. నా పాప ఏమో ఇంటర్ అయిపోయిందండి. నేను పార్టీ వచ్చిద్ది, నాకేదో మేలు జరిగిద్దని నేను చాలా ఉత్సాహంతో ఆశగా ఎదురు చూసి నేను 2 నెలల 62 రోజులు క్యాంపెయిన్ చేయడం జరిగిందండి. మా సంతనూతలపాడు నియోజకవర్గంలో మద్దిపాడు మండలంలో మద్దిపాడులో బీసీ కాలనీ నేను క్యాంపెయిన్ చేస్తుండగా రాత్రి సమయంలో నాకు కనిపించక నేను కాలువలో పడి నా కాలు కూడా కొంచెం ఇబ్బంది జరిగిందండి. నేను ఏ పని చేసుకోవడానికి అవకాశం లేదు. నేనేమో ఇప్పుడు చాలా లోతైన ప్రాంతంలో ఇల్లు రేకుల షెడ్ వేసుకొని ఉంటున్నానండి. దానికి ఒక కాగితం ఇచ్చున్నారు, అది కూడా ఒరిజినల్ కాదంటున్నారు. వేరే ఆయన ఆక్యుపేషన్ చేస్తున్నారు. మా ఊరు ఎంపీటీ శివకృష్ణ గారని ఎన్డీఏ కూటమి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం జరిగిందండి. మేము 3 years బ్యాకే ఎన్డీఏ కూటమి ప్రకటించి పమిడి శివకృష్ణ గారిని మేము గెలిపించడం జరిగిందండి.
ఈరోజు మీరు ఏ సమస్య మీద లోకేష్ గారిని కలవడానికి వచ్చారు?
ఒక్క నిమిషం చెప్తాను. ఇప్పుడు నేను అక్కడ పాత ఆర్బీకే పక్క రైతు భరోసా కేంద్రం పక్క కొంచెం స్థలం ఉందండి, 1.5 సెంటు. అంటే నేను అంత లోతులో ఉండలేకపోతున్నాను, మట్టి తోలిచ్చుకున్నా కూడా వర్షానికి పోతుందని చెప్పి అక్కడ క్యాంపెయిన్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారిని నాకు ఈ స్థలం ఇప్పించండి సార్, తమరు గెలిచిన తర్వాత అని నేను కోరడం జరిగిందండి. ఆయన ఇప్పిస్తానని నాకు మాట ఇచ్చారు. నాకున్న సమస్యలు రెండండి. నా ఫ్రెండ్ అయిన ఒక అమ్మాయి నాకు బంగారం డబ్బులు తీసుకుంది. ఆ స్థలం ఇప్పిస్తే నేనేదో 10 రూపాయలు ఎవరినన్నా అడక్కొచ్చుకొని ఇల్లు కట్టుకొని నా బిడ్డలకు పెళ్లి చేసుకుంటాను. ఇద్దరు పెళ్ళిడికి వచ్చారు. నా తర్వాత నా బిడ్డలు ఏమైపోతారని నేను చనిపోయినా కూడా నా మనశ్శాంతి ఉంటుందని నేను అడగడం జరిగిందండి. ఇస్తానని మాట ఇచ్చాడండి. నాకు సంతకం పెట్టాడు. తరువాత మరలా నేను వెనక మరల వెళ్ళిన తర్వాత మా ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ గారండి, బిఎన్ విజయ్ కుమార్ గారు మా ఎమ్మెల్యే గారు, సంతనూతలపాడు నియోజకవర్గం బిఎన్ విజయ్ కుమార్ గారు, ఆయన ఇక్కడ కలం ఉందని చెప్పి అందరూ సంతకాలు పెట్టేస్తున్నాడండి. ఇంత పని చేసి నేను పార్టీ గెలుపు కోసం కృషి చేసి నన్ను గుర్తించకుండా నన్ను చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారండి గ్రామ స్థాయి నాయకులందరూ కలిసి. అంటే నేను డబ్బు లేకపోవటం నా దురదృష్టకర్మ. అందుకే నేను ఇప్పటికి లోకేష్ గారిని రెండోసారి కలవడం కోసం వచ్చానండి. ఫస్ట్ టైం మిస్ అయ్యాను, మళ్ళీ ఇప్పుడు కూడా మిస్ అవుతానని ఒక బాధ భయం నాలో ఉంది సార్. నేనైతే ఎంతోమంది ఆడపిల్లల కన్నీళ్లు తుడిచిన వ్యక్తిని. ఎందుకంటే నేను మహిళా మండలిలో పనిచేస్తాను సార్, కానీ నా కన్నీళ్లు తుడిచేవాళ్ళు ఇప్పుడు ఎవరు లేరా అని ఒక తీవ్రమైన బాధ మనస్తాపానికి గురై ఉన్నానండి. దయచేసి సార్ గారు నన్ను ఎలవ్ చేసి కొంచెం నాతో మాట్లాడి మా ఎమ్మెల్యే గారికి అట్లాగా మా ఎన్జీ నాగులుప్పలపాడు ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తారని ఆశిస్తా ఉన్నానండి. అట్లాగా రెండో సమస్య, నా డబ్బులు గోల్డ్ ఆగిపోయిందండి. నా పిల్లలు కూడా నన్ను కేర్లెస్ చేస్తున్నారండి. నువ్వు ఫ్రెండ్ అని స్నేహంగా ఉండి అట్లా ఎందుకు చేసావంటే ఆమె ఆరోగ్య పరిస్థితి బాగలేదని చనిపోద్దేమో నా సాటి ఆడ మనిషి అని చెప్పి నేను ఇవ్వడం జరిగిందండి. దయచేసి లోకేష్ గారు మమ్మల్ని గమనించి, నేనైతే ఈ మీడియా ద్వారా ఆయనకు పిలుపునిస్తా ఉన్నాను. మేము ఎంతోమంది ఆడవాళ్ళము అనేక సమస్యలతో ఇక్కడికి వచ్చున్నాము. మా సమస్యలను గుర్తించి మీరు మా యందు దయ ఉంచి ఆడవాళ్ళని అన్నిటికీ ముందంజ ఉంచుతామనండి. భారతదేశంలో స్త్రీకి ఒక గొప్ప విలువని అవన్నీ కట్టబెట్టిన వ్యక్తి మీ తాతగారు అయితే దాన్ని ఆచరణలో పెడుతున్న మీ తండ్రి గారు, అదే దారిలో మీరు పయనిస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.